గారికి సంబంధించినటువంటి సంబంధించి ఒక ఆసక్తికరమైన విషయం చెప్తాం. సతీష్ కుమార్ గారికి సంబంధించినటువంటి సంబంధించి ఒక ఆసక్తికరమైన విషయం చెప్తాం.
తొత్త తొత్త అన్నాడు చెల్లి. అయితే అదే మొన్న ట్రైన్లో ఎక్కడికి వెళ్తుంటే సిఐ గారిని చంపేశారని చెప్పి మర్డర్ కేసు చూసాం మనం. ఆయన కోసం ఒక ఆసక్తికర సన్నివేశం చెప్పడానికి మా చెల్లి నాగార్జునమ్మ వచ్చింది. ఏం చెప్తుంది అన్నారండి?
సతీష్ కుమార్ గారి మరణం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటి? సతీష్ కుమార్ గారు దొంగతనం చేసేటువంటి రవికుమార్ అనేటువంటి ఒక గుమస్తాను పట్టుకున్నారు. ఈ గుమస్తాతో రాజీ చేసుకున్నారు. రాజీ చేసుకోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు సతీష్ కుమార్ని ఒత్తిడి చేశారు.
ఓకే,
ఒత్తిడి చేసి అతను ఏదో చెప్పకూడని పేర్లు చెబుతారు కాబట్టి అతను నోరు తెరవకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఆయన్ని చంపేశారు అనేది తెలుగుదేశం పార్టీ వాదన, అంతేనా?
అంతే, కరెక్ట్.
సో ఇందులో వాస్తవం ఎంతో ఒకసారి ఆలోచిద్దాం సార్. ఇది వై ఇది వై సతీష్ కుమార్ గారు అంటే చనిపోయిన వ్యక్తి, అంటే ఆత్మహత్య చేసుకున్నారా లేకపోతే చంపివేయబడ్డారో కోర్టు గారు న్యాయస్థానాలు గారు తీర్చాలి. ఆ వై సతీష్ కుమార్ గారు తన స్వహస్తాలతో హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినటువంటి పిటిషను, ఇచ్చినటువంటి కౌంటర్ పిటిషను, ఈ కౌంటర్ పిటిషన్కి ఆయనే సంతకం పెట్టారు. Y Satish Kumar son of Brahmaiah, aged thirty five, occupation revenue reserve inspector of police, R P R railways. ఆయనే వెరిఫికేషన్ చేస్తూ అటెస్ట్ చేసినటువంటి ఆయనే సంతకం పెట్టినటువంటి పిటిషను. ఈ పిటిషన్
ఏమైంది
సతీష్ కుమార్ గారు ఏం చెప్పారో ఈరోజు మీకు తెలియజేస్తా. సతీష్ కుమార్ గారు ఏం చెప్పారంటే ఈ పిటిషన్లో, I respectfully submit that నేను కాంపౌండబుల్ అఫెన్స్ అనేది అతను దొంగతనం చేస్తే నా పైన ఎటువంటి ఒత్తిడి లేకుండా, నా పైన ఎవరు ఏ విధమైనటువంటి
ఒకసారి ఉండండి, ఇది ఏదో టెక్నికల్ ప్రాబ్లం వచ్చినట్టుంది. మీకు అర్థమైపోయి ఉంటుందిలేండి, ఇంకెందుకు ఆడే సోదంతా మనం వినిపించడం ఎందుకు. కానీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ సిఐ సతీష్ కుమార్ గారు వెళ్ళి ఈ వైసీపీ వాళ్ళు ఒత్తిడితోనే ఆ కేసును విత్డ్రా చేసుకున్నారు అంటున్నారు కదా. ఇక ఆయనే ఒక అఫిడవిట్ ఇచ్చాడు, ఎవరు నన్ను ఒత్తిడి చేయలేదు, నేనే దాన్ని ఆ కేసును విత్డ్రా చేసుకుంటున్నానని ఆయన ఒక అఫిడవిట్ ఇచ్చాడు. ఇప్పుడు దీనికి ఏమంటారు అని చెప్పి వచ్చాడు. మా నాగార్జునమ్మ చెల్లి వచ్చింది. అయితే ఇది ఎంత తింగరోడంటే అమ్మ, ఒరే బాబు నా నాగార్జునమ్మ, ఒత్తిడి చేయటం అంటే ఆయనతో ఆ లెటర్ రాసి ఆ అఫిడవిట్ వేయించడమే రప్పరం. ఒరే ఎర్రమంగళం, నీ బుర్రకి మరి అది అర్థం అవ్వలేదా? లేకపోతే ప్రజలకు అర్థం అవ్వదు కాబట్టి ఏదో తిప్పేద్దాం అనుకున్నా మాకు తెలియదు. కానీ ఎవరన్నా కానీ ఒకవేళ ఒత్తిడి చేశారు పోలీస్ అధికారిని, ఒత్తిడి చేశారు పని పలానా వాళ్ళు వైసీపీ వాళ్ళు ఇగో భూమన కరుణాకర్ రెడ్డి లేకపోతే వైవి సుబ్బారెడ్డి మరొకళ్ళు నన్ను ఒత్తిడి చేశారండి అని ఎత్తాడు ఏట్రా అఫిడవిట్. ఆ ఒత్తిడికి గురైనడు ఏం చేస్తాడు? ఈ అమ్మాయి ఏడ్రా నాకు ఈ తలపోటు ఏడ్రా బాబు, సర్లే ఇంక వీళ్ళందరూ ఇలా ఏడుతున్నారు కాబట్టి ఇంక తప్పదు, ఏమంటే నాకు నేనే చేస్తున్నానులేండి పెడతాను, అంతేనా? అంతే తప్ప అక్కడ అఫిడవిట్ వేసే దగ్గర వీళ్ళందరూ నన్ను ఒత్తిడి చేశారండి అందుకే వేస్తున్నానండి అంటే జడ్జి గారు ఒప్పుకుంటారా? ఏరే ఎంత బుర్ర తక్కువలా ఉండరు మీరు, నాకు అర్థం కాదు. ఇప్పుడు అది కనిపెట్టాడండి ఈయన.
ఇన్ఫర్మేషన్ లేకుండా కేవలం ఐపీసీ సిఆర్పిసి సెక్షన్ మూడు వందల ఇరవై ప్రకారం నాకు సంబంధించినటువంటి గుడ్ will తో, ఒక గుడ్ కాజ్ తో టీటీడీకి సంబంధించినటువంటి వ్యవహారాలు.
ఏంటి దీని ప్రాబ్లం ఏంటి? ఏ వీడి మాటలు ఎలాగా ఈ ల్యాప్టాప్ కూడా మొరవుతుంది. సరే ఏదైతే కానీ అది అది చెప్పేది. అయితే ఒత్తిడి చేయించడం, అధికారుల మీద ఒత్తిడి తీసుకురావటం, నువ్వు ఇలా చెయ్యాలి అని చెప్పి చేయటం అంటే వాళ్ళతో ఇలా బలవంతమైన అఫిడవిట్లు దాఖలు చేయించడమే. ఎస్ ఇది నాకు నేనుగానే చేస్తున్నాను అని ఆయనకు నచ్చకపోయినా బలవంతంగా ఇస్తారండి పైనుంచి అధికారులు కానీ, లేకపోతే అప్పుడు వైసీపీ నాయకులు ఎలా ఉండేవారు? వీడు వచ్చి ఇప్పుడు ఈ సొలుగౌరులు చెప్తున్నాడు. ఇంకేం చెప్పాలండి వీళ్ళకి? ఎంత దరిద్రమైన, ఎంత భావదారి భావదారిద్ర్యంలో బతుకుతారండి ఈ తింగరమంగళం గారికి. ఎవడని చెప్పండి, ఒరే నువ్వు ఇలాంటి అఫిడవిట్లు అన్నీ బయటికి తీస్తే అవన్నీ వైసీపీ వాళ్ళు బలవంతంగా ఏం చేయాలని తెలిసిపోతున్నారు బాబు, నీ తింగర ప్రదర్శన వెళ్ళాను ఆ మీడియా ఛానల్స్లో చేయకురా బాబు మంగళం అని చెప్పి వాడికి ఎవడని చెప్పండి రా బాబు, వాడికి ఆపండి రా కుదరదండి. చూడండి ప్లే చేసి వచ్చేలాగా సిగ్నల్ సరిపోవట్లేదేం లేదు, ఈ టాపిక్ మళ్ళీ మాట్లాడతాం. అదండి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ వెళ్తే హైదరాబాద్కి ఏం మేలేం జరగలేదండి. హైదరాబాద్లో తెలంగాణ జనం అందరూ వచ్చి హారతలు ఇచ్చి ఆయన ఆహ్వానించడానికి ఆయన హైదరాబాద్కి చేసింది లేదు. ఆయన వెళ్ళే కేసు కూడా దేశాన్ని ఉద్ధరించి వెళ్ళే కేసు కాదు.
ఏదో వివేకానంద రెడ్డి అప్పుడు అందులో ఆడు చచ్చిపోయాడు, ఈడు చచ్చిపోయాడు, ఈడు చచ్చిపోయాడు. ఎవరు చచ్చిపోయాడు? వీళ్ళకి పోయే కాలం కాకపోతే కాదు.
పేర్ని నాని కూడా చూడండి ఇంకోటి కవరింగ్ చేసేద్దామని. ఇప్పుడు ఈ తిరుమల తిరుపతి దేవస్థానం పరకామణికి సంబంధించి ప్రధాన సాక్షి, వైసీపీతో లింకులు బయటపడకుండా ఉండే ఏకైక వ్యక్తి ఆ సతీష్ కుమార్ గారు. ఆయన లేపేశారు. ఆయన లేపేశారని అందరూ వైసీపీని అనుమానిస్తారు. ఎందుకంటే దొంగతనం జరిగింది వైసీపీ హయాంలో, అది కాంప్రమైజ్ చేసుకోవాలి, బలవంతంగా ఆయనతో కాంప్రమైజ్ చేయించింది వైసీపీ నాయకులు, వైసీపీ అటు అప్పుడు వైసీపీ హయాంలోనూ టీటీడీ చైర్మన్. కాబట్టి దాంట్లో ఏమైనా బొక్కలు ఉంటే వాళ్ళకే ఉంటాయి.
ఈ సతీష్ కుమార్ అని ఆయన బయట ఉంటే ఏమన్నా బయట ఏమన్నా ఒక వాస్తవాలు బయట చెప్తే ఎవరు ఇరుక్కుంటారు అంటే వైసీపీ వాళ్ళు ఇరుక్కుంటారు. ఆయన చనిపోతే ఎవరికి లాభం అంటే వైసీపీ వాళ్ళకే. కాబట్టి ఈ రోజున ఆంధ్ర ప్రజలందరూ కూడా వైసీపీ అనుమానంగా చూస్తున్న ఈ క్రమంలో చాలామందికి చాలా అనుమానాలు వచ్చి అన్నీ కనెక్ట్ చేస్తున్నారండి. ఎలాగా ఎస్ పలానా వివేకానంద రెడ్డి గారి హత్యలో కూడా చాలామంది ఇలాగ అనుమానాస్పదంగా చచ్చిపోయారు. ఇక ఇప్పుడు ఈ ఈ కేసులో ఇలా చచ్చిపోయారు. పరిటాల రవి గారి కేసులో ఇగో పలానా మొద్దుసీను, పలానా ఓంప్రకాష్ వీళ్ళు కూడా బద్దెల చెరువు సూరి ఇలా అనుమానాస్పదంగా చనిపోవడం జరిగింది. అయితే వీళ్ళ స్టైల్ ఇదే, సాక్షులను ఖచ్చితంగా లేపేస్తారు అని ప్రజలు మాట్లాడుకుంటారు కదా. ఆ మాటలకి మనోడు జగన్ గారి దగ్గరికి వెళ్ళి జగన్ గారు జగన్ గారు జనం అందరూ మొత్తం తవ్వేస్తున్నారు, మన మన చరిత్ర అంతా తవ్వేస్తున్నారు, పార్టీని ఎండగట్టేస్తున్నారు, నేను వెళ్ళి కవరింగ్ చేస్తాను చూడండి అని వచ్చాడు. వచ్చినాడు పోనీ ఏమన్నా కవర్ చేసాడా? ఇంకా వంద అడుగుల్లో తీసి ఆ గోతులో పాతేయాడు ఈ వైసీపీ పార్టీని. ఏమంటాడు చూడండి మనోడు.
ఈ పోయే కాలం రోజులు కాకపోతే నారాయణ యాదవ్ అని జగన్మోహన్ రెడ్డి గారు అసిస్టెంట్, పర్సనల్ అసిస్టెంట్ అని అని ఏంటి రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర విశాఖపట్నం జిల్లాలో ఉన్నప్పుడు బ్రెయిన్ హెమరేజ్ వచ్చి కుప్పకూలిపోయాడు. పాదయాత్ర ఉండగా ఆయన్ని బతికించడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు చేయని ప్రయత్నం లేదు. అనేక ఆపరేషన్లు జరిగినాయి, బ్రెయిన్కి బ్రెయిన్ సర్జరీ జరిగినాయి, న్యూరో సర్జరీస్ జరిగి జాగ్రత్తగా ఆయన తిరగటానికి కూడా కష్టపడే పరిస్థితి, లేచి కూర్చుంటా కూడా కష్టపడే పరిస్థితిలో ఉంటే ఆయన కారులో వచ్చాడండి. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు భారతి గారితో పాటు కారులో వచ్చాడండి. పోయే కాలం కాబట్టి ఏంటిది? ఇంకొక ఆయన పేరు రాస్తారు, కల్లూరు గంగాధర్ రెడ్డి. ఆయన అనారోగ్యంతో చనిపోయాడంటే అవినాష్ రెడ్డి గురించి చెప్పాడంటే వెంటనే ఆయన చనిపోయాడండి. అతనికి ఏమో హై షుగర్స్ ఉన్నాయి, షుగర్ రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఇల్నెస్ ఉంది, ఆయన న్యాచురల్ డెత్. ఇంట్లో వాళ్ళు అరే బాబు సహజ బాబాయ్ వాళ్ళు చెప్తారు, డాక్టర్లు చెప్తారు. అతని అది కూడా రాస్తాడు. మళ్ళీ ఏమని అనారోగ్యంతో పుట్టి రాస్తాడు. అనారోగ్యంతో పుట్టి కూడా అనుమానం అంటే ఈ అనుమానం. రంగన్న వివేక అంటే వివేకానంద రెడ్డి, వివేకా ఇంటి వద్ద కాపలా, వివేక ఈ క్లాస్మేట్ వివేక వివేక ఇంటి వద్ద కాపలా ఉన్న వాచ్మెన్ బి రంగన్న అనారోగ్యంతో మృతి.
వివేక.